నమస్తే అన్నా, మీ దుకాణంలో టిఫిన్ ఉందా?
టిఫిన్ ఉందయ్యా.
ఏటేటి ఉన్నావన్నా?
ఇడ్లీ, దోశ, పూరి.
అన్నా, ముస్లిమ్స్ ఇడ్లీలు ఉన్నాయా?
ముస్లిమ్స్ ఇడ్లీలు ఎక్కడికి తేవాలయ్యా?
పోనీ క్రైస్తవులు ఇడ్లీలు ఉన్నాయన్నా?
క్రైస్తవులు ఇడ్లీలు అవి ఎక్కడికి తేను?
పోనీ హిందువుల తాలూకు ఇడ్లీలు ఉన్నాయన్నా?
హిందీతో లేదు. ఏ, పోవయ్యా, నువ్వేం మాట్లాడుతున్నావు?
అన్న, ఏ ఇడ్లీ, ఏ మతాల ఇడ్లీ లేకంటే?
ఏ మతాల ఇడ్లీ ఇక్కడ ఏటి ఉండదు.
ఏంటి లేవన్నా?
ఏ ఇడ్లీ, దోశ, పూరి మామూలు ఇలాగే దొరుకుతాయి.
అది క్రైస్తవులు ఇవి, హిందువులు ఇవి, ముస్లిమ్స్వి.
కానీ క్రైస్తవులు, హిందువులు ఏట్లు ఇక్కడ ముస్లిమ్స్ కానీ ఏవి కానీ ఇక్కడ దొరకవు.
అన్న, నాకు కావాలన్నా.
కావాలంటే నేను ఎక్కడ తానయ్యా?
ఏం చేస్తున్నావా నువ్వు?
మా డ్యూటీ ఇదే సారు.
వాటర్ ప్లాంటేనా?
Water plant.
అన్న, నాకు ముస్లిం తాలూకు వాటర్ కావాలన్నా.
అన్న, ఇలాంటి వాటర్ అక్కడ ఇక్కడ దొరకదు సార్.
పోనీ క్రైస్తవుల తాలూకు వాటర్ కావాలన్నా?
అలాగే ఎప్పుడు దొరకదు అన్న వాటర్.
పోనీ హిందువుల తాలూకు వాటర్?
ఇది దొరకదన్న. ఇది భూమి నుంచి వచ్చిన వాటర్ తప్ప ఇక్కడ క్రీస్తు ముస్లిం అలాంటి వాటర్ దొరకదన్న.
పోనీ బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాల తాలూకు వాటర్?
భూమి నుంచి వాటర్ వచ్చిన వాటరే కానీ ఇక్కడ కులాలు మతాల వాటర్ అనేది దొరకదన్న.
మరి ఇక్కడ ఏం వాటర్ దొరుకుతుంది అన్న?
భూమి నుంచి వచ్చిన వాటరే దొరుకుతుంది కానీ ఇక్కడ క్రీస్తు, అల్లా, ముస్లిం అనేది వాటర్ దొరకదు సార్.
అన్న, నేను ఇక్కడికి వచ్చాను అంటే ఇక్కడ కూడా అంటే క్రైస్తవులు, హిందువులు, నెక్స్ట్ ముస్లిమ్స్ ఈ వాటర్ కూడా దొరకడం లేదు. నెక్స్ట్ బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాల తాలూకు వాటర్ కూడా. తను ఏం చెప్తున్నారంటే కేవలం భూమి నుంచి వచ్చిన వాటరే ఇక్కడ దొరుకుతుంది. అన్న నమస్తే.
నమస్కారం అన్న.
అన్న, మీ దగ్గర రైస్ ప్యాకెట్లు ఏమైనా ఉన్నాయా?
నా దగ్గర రైస్ ప్యాకెట్లు ఉన్నాయన్న.
అన్న, నాకు మీ దగ్గర రైస్ ప్యాకెట్లు ఉన్నాయంటే నాకు కావాల్సిన రైస్ కావాలి.
మీకు నచ్చిన బ్రాండే ఉందన్న.
అన్న, నాకు హిందువుల తాలూకు రైస్ కావాలి, ఉన్నాయా?
అన్న, హిందువుల రైసు, క్రిస్టియన్ రైసు, ముస్లిమ్స్ రైస్ అవి ఒకటి ఉండవన్న. ఎందుకంటే ఇప్పుడు ఆ మాట మీరు అడిగారంటే నాకు చాలా కోపం వచ్చింది. అంటే మీరు ఇక్కడికి నా దగ్గర ఉండకండి, మీరు ఇమీడియట్గా వెళ్ళిపోయండి.
అలా కాదన్నా, అంటే నాకు కావాల్సింది ముస్లింల తాలూకు రైసు, క్రైస్తవుల తాలూకు రైసు, హిందువుల తాలూకు. మిమ్మల్ని అడిగాను, ఉన్నాయా లేదా?
ఆ రైస్ ఏవి ఉండవన్న. ఎందుకంటే రైతు పండించిన రైసే ఇక్కడ ఉంటుంది తప్ప ముస్లిం రైస్ కానీ, క్రిస్టియన్స్ రైస్ కానీ, మరి తర్వాత ఇండియా అదే మన హిందువుల రైస్ కానీ అవేమి ఉండవన్న.
అదేటన్నా, దేశం మొత్తం మతాల కోసం దెబ్బలాడుకుంటుంటే మనం తినే ఆహార పదార్థాలు మీరు హిందువులు, క్రైస్తవులు, ముస్లింల తాలూకు సామాన్లు అమ్మకపోతే మరి మా మతాలు ఏం చేస్తాయన్నా?
అన్న, మతాలు అయితే అవ్వచ్చేమో కానీ ఐటెం మాత్రము రైతు పండించిన ఐటెం వస్తుంది. ఫ్యాక్టరీ నుంచి తయారైన ఐటెం అనేది వస్తుంది తప్ప ఇక్కడ ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ, అల్లా కానీ అవి ఉండవన్న.
సార్, మీరు అందరూ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ రైస్ మీద ఏ లేబుల్ ఉందన్నా? అంటే రైతు పండించిన రైస్ని వాడు మిల్లువాడు పెట్టుకున్న లేబుల్ ఇది. దీని మీద ముస్లిము, క్రైస్తవు, హిందూ అనే లేబుల్ లేవు. కానీ ఇది కొనేవాడు ప్రతి ఒక్కడు కొని తింటాడు. అంటే ముస్లిము తింటాడు, హిందువు తింటాడు, క్రైస్తవు తింటాడు. దీనికి లేని మతం ఇప్పుడు మనకు వచ్చింది మతం అనేది. అంటే ఈరోజు దేశం మొత్తం అల్లుకొల్లలు సృష్టిస్తున్నారు చాలామంది మత పెద్దలే.
మనుషులు కాదు, అంటే వాళ్ళ వెనకున్న మనుషులు కాదు, మత పెద్దలే. ఒక పాస్టర్ ఉన్నాడు అనుకో, ఒక చర్చిలో ఒక పాస్టర్ ఉన్నాడు అనుకో, ఆ పాస్టర్ కోటీశ్వరుడు, కానీ ఆ చర్చికి వచ్చే వాళ్ళు మాత్రం పేదవాళ్ళు. ఒక ముస్లిం పెద్ద ఉన్నాడు అనుకో, ఆ ముస్లిం పెద్ద వెనక కొన్ని లక్షల కొన్ని వందల కోట్లు ఉంటాయి, కానీ ఆ మసీదుకు వెళ్ళే భక్తులు అంటే ఆ ముస్లిం సోదరులు అందరూ కూడా పేదవాళ్ళే. ఒక హిందూ దేవాలయ హిందూ దేవాలయ ధర్మకర్తలు ఉన్నారు అనుకోండి, వాళ్ళు కూడా డబ్బు గల వాళ్ళే, కానీ గుడికి వెళ్ళేవాడు పేదవాడు. ఈరోజు పోయేవాడు పేదవాడే పోతున్నాడు, కానీ ఈ మత పెద్దలు ఎవ్వరూ పోవడం లేదు. ఈ మతాల కోసం ఇంత కోసం అల్లర్లు పెట్టి అనవసరంగా మన వెనకున్నోళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు. ఒక క్రైస్తవ పాస్టర్ ఇంటికి వెళ్ళండి, అదే మతస్థుడు వాడు సోఫా మీద కూర్చోబెడతాడు కదా అడగండి, సోఫా గేటు దగ్గర కూడా చేరనివాడు. ఒక ముస్లిం మత పెద్ద దగ్గరికి వెళ్ళండి, గేటు దగ్గర కూడా ముస్లింకి రానివాడు. ఒక హిందూ ధర్మకర్త దగ్గరికి వెళ్ళండి, గేటు దగ్గర కూడా హిందూకి రానివాడు. కానీ మతాల కోసం చిచ్చులు పెట్టే ఇలాంటి ముసుగులు ఉన్న ఈ మత పెద్దలే. దయచేసి ఆలోచించండి, ఒక్క క్షణం ఆలోచించండి. మనం బ్రతకడానికి మతం లేదు, మనం పీల్చడానికి గాలికి మతం లేదు, మనం తినే ఫుడ్కి మతం లేదు, మనం త్రాగే నీరుకి మతం లేదు. కానీ మతాల కోసం చిచ్చులు పెట్టే వారికి మాత్రం మతాలు ఉన్నాయి, రాజకీయ నాయకుల మతాలు ఉన్నాయి. అందరికీ అంటే రాజకీయ ముసుగులు అందరూ కూడా మతాలని సృష్టిస్తున్నారు. దయచేసి కొద్దిగా ఆలోచించండి. మతాల కోసం అనవసరంగా చాలా ప్రాణాలు పోతున్నాయి. ఈరోజు మతాల కోసం చాలామంది చచ్చిపోతున్నారు. కానీ ఏ మతం కూడా నిన్ను అన్నం పెట్టదు. నువ్వు కష్టపడితే నీ కడుపు జరుగుతుంది, నీవు కష్టపడకపోతే నీ కడుపు అనేది జరగదు. నేను హిందువుణ్ణు, నాకు రాముడు ఇంకా అన్నం పెడతాడా? లేకపోతే నేను క్రైస్తవుణ్ణు, నాకు యేసుడు అన్నం పెడతాడా? లేకపోతే నేను ముస్లింను, నాకు అల్లా ఏమైనా అన్నం పెడతాడా? ఖాళీ కూర్చుంటే నాకు ఏ దేవుడు కూడా అన్నం పెట్టడు. నేను కష్టపడితే తప్ప కానీ నా కుటుంబం జరగదు. కానీ ఇంకొక విషయం, మన మత పెద్దలు ఇల్లులు చూడండి, మన మత పెద్దల తాలూకు ఆస్తులు చూడండి, మన మత పెద్దల తాలూకు ఫ్యామిలీ చూడండి, వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో, వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో. ఒక్కడైనా రోడ్డు మీదకి వాళ్ళ కుటుంబాలు వస్తున్నాయా? రావడం లేదు. కానీ మనలాంటి వాళ్ళే కత్తులు కటార్లు పట్టుకుని మతాల కోసం దెబ్బలాడి ప్రాణాలు తీసుకొని జైలు పాలయ్యి మన కుటుంబాల్లో అనాథలు అయిపోతున్నాయి. దయచేసి ఆలోచించండి, మతాల కోసం మనం ఎప్పుడు దెబ్బలాడుకోవద్దండి. ఇప్పుడు ఇంకొక వెధవ న్యూసెన్స్ మొదలైంది. కులాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ అనే కులాలను రెచ్చగొడుతున్నారు. దయచేసి అందులో కూడా వెళ్ళొద్దండి, అందరము ఒకే కులం. దయచేసి ఒక్కసారి ఆలోచించండి, మీరు బుర్రను పెట్టి ఆలోచించండి. మతాల కోసం ప్రాణాలు తీసుకోవద్దండి. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.